శ్రీకృష్ణుడు కలియుగంలో కలి మనుషులను ఎలా నాశనం చేస్తాడో చెప్పాడు. కలి మనల్ని నాశనం చేయడానికి ఫైవ్ ఎలిమెంట్స్ ని మన బాడీలోకి పంపిస్తాడు. అందులో మొదటిది మాత్సర్య, అంటే జెలసీ, పక్కన వాళ్ళని చూసి కుళ్ళుకోవడం. నువ్వు జెలసీని బీట్ చేస్తే నెక్స్ట్ వచ్చేది మద, అంటే ఈగో. నువ్వు కష్టపడి ఆ ఈగోని కూడా బీట్ చేస్తే నెక్స్ట్ వచ్చేది లోభ, అంటే గ్రీడ్. నీ దగ్గర ఎంత ఉన్నా ఇంకా కావాలి ఇంకా కావాలని అనుకోవడం. దాన్ని కూడా నువ్వు కష్టపడి బీట్ చేస్తే తర్వాత వచ్చేది క్రోధ, అంటే యాంగర్. కోపం అనేది మనల్ని నాశనం చేయడానికి మన మీద కలి యూజ్ చేసే వెపన్. నువ్వు కష్టపడి వీటన్నిటిని బీట్ చేస్తే అప్పుడు వీటన్నిటికన్నా అల్టిమేట్ బాస్ ని పంపుతాడు, అదే మోహ, అంటే కామం. నువ్వు ఫస్ట్ ఫోర్ ఎలిమెంట్స్ ని బీట్ చేయడానికి ఎంత కష్టపడాలో ఈ ఫిఫ్త్ ఎలిమెంట్ అయిన కామాన్ని బీట్ చేయడానికి అంత కష్టపడాలి. ఇలాంటి సిచ్యువేషన్ లో అయినా నీ శరీరం కామానికి లొంగిపోతే కలి సక్సెస్ అయినట్టే. నువ్వు ఎప్పుడైతే ఈ ఫైవ్ ఎలిమెంట్స్ ని బీట్ చేస్తే అప్పుడు నువ్వు ధర్మాన్ని కాపాడుతున్నట్లు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.